తూర్పుగోదావరిలో మాజీ ఉప ముఖ్యమంత్రి నిమ్మకాయల చినరాజప్పకు ఒక ప్రత్యేకత ఉంది. ఆయన వివాదరహితుడు, సౌమ్యుడు అని పేరు. అందుకే ఆయనకు చంద్రబాబు తన మంత్రివర్గంలో హోంశాఖతో పాటు ఉప ముఖ్యమంత్రి పదవి కూడా ఇచ్చి గౌరవించారు. ఆయన ఆ పదవిలో ఉన్న చంద్రబాబుకు వీర విధేయుడిగా ఉన్నారు. ఆయన రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరాలలో రెండు సార్లు పెద్దాపురం నుంచి గెలిచారు. ఆయన మరోసారి గెలిచి హ్యాట్రిక్ ఎమ్మెల్యే అనిపించుకోవాలని చూస్తున్నారు. అయితే ఈసారి ఆయన ఆశలు ఎంత మేరకు నెరవేరుతాయి అన్నది సందేహంగా ఉందని అంటున్నారు. నిజానికి tdp లో చినరాజప్పకు పోటీ ఎవరు లేరు. ఆయనకు అందరితో సత్సంబంధాలు ఉన్నాయి. అయితే పొత్తుల వల్లనే ఆయన సీటుకు ఎసరు వస్తుందని అంటున్నారు. అది కూడా ముద్రగడ పద్మనాభం జనసేనలో చేరిక తర్వాతనే అంటున్నారు. ముద్రగడ చూపు పెద్దాపురం మీదనే ఉంది అని అంటున్నారు. పెద్దాపురం నుంచి ముద్రగడ పోటీ చేయాలని చూస్తున్నారని అంటున్నారు. ఆయన కోరుకునే సీటుని ఖచ్చితంగా tdp janasena కూటమి ఇవ్వాల్సి వస్తుందని అంటున్నారు. ఇక వైసీపీలో ముద్రగడ చేరకపోవడానికి కారణం కూడా సీట్ల దగ్గర వచ్చిన ఇబ్బందే అని ప్రచారం కూడా అయింది. దాంతో ముద్రగడ చేరికకు ముందే ఆయన కండిషన్లు ఉంటాయి కాబట్టి ఆయనకు, ఆయన కుమారుడికి, ఆయన సన్నిహిత సహచరులకు కోరిన సీట్లు చెప్పారు. దాంతో peddapauram assembly సీట్లు ముద్రగడకు ఇస్తారని అంటున్నారు. దాంతో ఇప్పుడు చినరాజప్పకు ఏం చేయబోతారు, ఏ రకంగా హామీ ఇస్తారు అన్నది చర్చకు వస్తోంది. అయితే చినరాజప్ప చంద్రబాబుకు వీర విధేయుడిగా ఉంటారు కాబట్టి ఆయనకు టికెట్ ఇవ్వకపోతే ఎమ్మెల్సీ ఖచ్చితంగా ఇస్తారని అంటున్నారు. అయితే ఇక్కడ మరొక చిక్కుముడి కూడా ఉందని అంటున్నారు. janasena tdp కూటమి అధికారంలోకి వస్తే ముద్రగడకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాల్సి ఉంటుంది. దాంతో అదే పెద్దాపురానికి చెందిన చినరాజప్పకు మంత్రి పదవి కూడా దక్కదేమో అన్న కంగారు అయితే అనుచరులలో ఉంది. ఏదేమైనా నిన్నటిదాకా తన సీటు మీద పూర్తి నిబ్బరంగా ఉన్న చినరాజప్ప ఇప్పుడు కొంత టెన్షన్ పడుతున్నారని అంటున్నారు. చూడాలి మరి ఆయన సీట్ సేఫ్ అవునో కాదో అన్నది.